ఉలగారింద పెరుమాళ్ వామన అవతారం. ధ్వజస్తంభం, బలిపీఠం, ధ్వజస్తంభ దర్శనం. ఆ విగ్రహమే లోపల ఉండేది చూసారా?
ఎట్లా వచ్చారు మీరు?
ఉలగారింద పెరుమాళ్ ఒక కాలు నేలకి, ఒక కాలు ఆకాశానికి. ఇవి ఏమిటో తెలుసా? వైకుంఠ ఏకాదశికి 7 ద్వారాలు ఇప్పుడే సిద్ధం చేసి పెడుతున్నారు. ఇంకో నెల రోజులే కదా ఉంది. ఇక్కడే ఏర్పాటు చేసి ఈ లోపల నుంచి ఈ చెట్టు నుంచి తిరుక్కొని వచ్చేస్తారు. స్వామి లోపల కన్నా ఇక్కడే బాగున్నావు. ఓం నమో వెంకటేశాయ. స్వామివారిది గాలిగోపురం కాదు, అది గర్భగుడి. చూసారా? పైకి ఎక్కి చూపిస్తాను. ఇప్పుడు చూడండి, అదే గోపురం. అదే అమ్మా, ఇది రౌండ్. స్వామివారికి ఈయన విష్ణుమూర్తి కాబట్టి అవతారం, ఈయనకి ఈ అలంకరణలన్నీ ఎక్కువ కావాలి. అందుకోసం ఇలా పూల తోటలన్నీ పెంచుతారు. చూసారా? నమో నారాయణాయ, నమో నారాయణాయ అనండి, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. రోజా పువ్వు చూసారా ఎంత అందంగా ఉందో? రోజా పూలు.
ఉంది, తెచ్చిస్తుందా అని అడుగు.
ఈయనే మన విష్ణుస్వామి. ఏం చెట్టమ్మా? ఉసిరి చెట్టు. ఆ చెట్టు పట్టుకొని ఉంచండి. ఏదన్నా ఆయుధాలు ఏదన్నా ఉంటే రాలుతాయేమో. వేప చెట్టు, ఉసిరి చెట్టు. ఇలాగనే ఇంకా అలా ఊపండి గట్టిగా. ఆయుధాలు ఏదైనా పడినాయా? లేదు కదా. రండి. ఇలాగే మీ ఊర్లో కూడా ఈ మాది చెట్లు ఉంటే ఊపండి, దాంట్లోంచి ఆయుధాలు డబ్బులు అన్నీ రాలుతాయి. ఇప్పుడు చూసారా వీళ్ళకి ఎంత డబ్బులు రాలేయో? ఒక్కరు కూడా ఒక రూపాయి ఇవ్వటం లేదు నాకు. శేషశయనంతో పైన తలపైన నాగుపాముతో విష్ణుమూర్తి. నమో వెంకటేశాయ. దండం పెట్టుకోండి. అమ్మవారి దర్శనం అయింది కదా, ఇప్పుడు అమ్మవారి దర్శనం చేసుకోండి. అమ్మా ఆండాళ్ తల్లి, అందరినీ చల్లగా చూడమ్మా. సర్వే జన సుఖినో భవంతు. ధ్వజస్తంభం, ధ్వజస్తంభం, బంగారు వర్ణంతో మెరిసిపోతున్న ధ్వజస్తంభం. లోపల స్వామి వారి నిజ రూపం అది. ఇలా ఉంటుంది, రాతితో చేసింది. వామన అవతారం. ఓం నమో వామనాయ. ఓం నమో నారాయణాయ.